Hi friends, welcome to my channel. ఇక కనక మహాలక్ష్మి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న తర్వాత ఇంట్లోకి అడుగు పెడుతుంది కదా. ఇంట్లోకి అడుగు పెట్టిన తర్వాత కూడా విహారీ సంతోషంగా ఉండాలి, తనకి ఏ గండాల నుంచి ప్రమాదం ఉండకూడదు అని చెప్పి తను దొంగ చాటుగానైనా సరే బీరువాలో దేవుడి ఫొటోస్ని పెట్టుకొని పూజ చేస్తూ మంత్రాలు చదువుతూ ఉంటుంది. వెంటనే పండు వచ్చి, ఏంటి లక్ష్మమ్మ గారు మీరు అంత గట్టిగా మంత్రాలు చదివితే బయటకు వెళ్ళే వాళ్ళకు కూడా వినిపిస్తున్నాయి, కొంపలు అంటుకుపోతాయి, ఇన్నాళ్ళు మీరు ఇంత కష్టపడి చేసిన పూజ అంతా కూడా వృధా అయిపోతుంది అనగానే, అయ్యో పండు నేను అసలు ఆలోచించనే లేదు, డోరు వేసుకోవడం మర్చిపోయాను అనగానే, సరేనమ్మా చిన్నగా పూజ చేయండి అని పండు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కదా. ఇక వెళ్ళిపోయిన తర్వాత పద్మాక్షితో మాట్లాడడానికి తన ఫ్రెండ్స్ వస్తారు. తన ఫ్రెండ్స్ ఇక సహస్ర పెళ్లి గురించి అడుగుతూ ఉంటారు. పద్మాక్షి, మీ అమ్మాయి పెళ్ళికి పట్టు చీరలు కొనడానికి ధర్మవరం వెళ్ళావంట, నిజమేనా అనగానే, అవును మరి ధర్మవరం అంటే చీరలకు ప్రసిద్ధి కదా, అందుకే అక్కడికి వెళ్ళాను. ఒక్కగానొక్క కూతురు పెళ్ళి మంచిగా చేయకపోతే ఎలా అని ఈ విధంగా పద్మాక్షి తన ఫ్రెండ్స్తో అంటూ ఉంటుంది. ఇకపోతే సహస్ర అప్పుడే అంబికతో మాట్లాడుకుంటూ బయటకు వస్తూ ఉంటుంది కదా. సహస్ర అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ పిలవడంతో అంబిక సహస్ర ఇద్దరు కూడా బయటకు వస్తారు. బయటకు వచ్చి, ఏంటమ్మా సహస్ర పెళ్లి కల ఉట్టి పడుతుంది అనగానే సిగ్గుపడుతూ ఉంటుంది సహస్ర. సహస్ర సిగ్గుపడుతుంది అని చెప్పి తన ఫ్రెండ్స్ అంటూ ఉంటే పద్మాక్షి కూడా సహస్రం చూసి నవ్వుతూ ఉంటుంది. అంబిక కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇకపోతే వెంటనే మీరు టీ కానీ కాఫీ కానీ ఏం తీసుకుంటారు అనగానే, ఏదైనా పర్లేదు పద్మాక్షి అని అంటూ ఉంటే, లక్ష్మి లక్ష్మి ఎక్కడ చచ్చావే అని గట్టి గట్టిగా పద్మాక్షి కేకలు వేస్తూ ఉంటుంది. లోపల ఇక పూజ చేసుకుంటూ బిజీగా ఉంటుంది కనక మహాలక్ష్మి. వెంటనే ఇక పద్మాక్షి పిలుపు వినిపించి ఏంటమ్మా అని అడుగుతూ ఉంటే, ఇంతసేపు ఏ కార్యం ఎలగబెడుతున్నావు లోపల, ఎంతసేపు పిలిచినా వినిపించట్లేదా అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏంటమ్మా ఏం కావాలమ్మా అని అడుగుతూ ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటారు, మా ఫ్రెండ్స్కి స్ట్రాంగ్గా ఒక కాఫీ ఒక టీ తీసుకునిరా అనగానే సరేనమ్మా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కనక మహాలక్ష్మి. చాలా భయపడిపోతూ తనకి కళ్ళు తిరిగినట్టు నలతగా ఉంటుంది. ఎందుకంటే ఏమీ తినకుండా పూజలు చేస్తూ ఉంటుంది కాబట్టి. వెంటనే ఈ విధంగా తను కళ్ళు తిరిగినట్లుగా వణుక్కుంటూ వచ్చి కాఫీ కప్పులు తన ఫ్రెండ్స్ చేతికి ఇవ్వబోయేసరికి ఒక్కసారిగా కప్పులు జారి కింద పడడంతో ఇక తను కూడా కళ్ళు తిరిగినట్టు కింద పడిపోతుంది. పద్మాక్షి వెంటనే, ఏం చేస్తున్నావే నువ్వు, కళ్ళు నెత్తిన పెట్టుకుంటున్నావా, నీకు కళ్ళు కనిపించట్లేదా అని చెప్పి గట్టిగా కేకలు వేస్తూ పద్మాక్షి వెంటనే కనక మహాలక్ష్మి చెంప పగలగొట్టగానే తను కింద పడుతుంది. కింద పడ్డ కనక మహాలక్ష్మి యమున వచ్చి అమ్మ లక్ష్మి లేమ్మా లేమ్మా అని చెప్పేసి లక్ష్మిని పైకి లేపి పట్టుకుంటుంది. వెంటనే అంబిక ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అసలు నీ కళ్ళు నెత్తిన పెట్టుకుంటున్నావా, కళ్ళు తిరిగి అంత పని ఏం తిరగబెడుతున్నావని ఈ విధంగా అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కనక మహాలక్ష్మి. నోరు తెరిచి ఏమీ చెప్పలేని పరిస్థితి. యమున ఇలా అంటూ ఉంటుంది, తను జర్నీ చేసి వచ్చింది కదా పాపం, అందుకే అలసిపోయిందేమో, అందుకే కళ్ళు తిరిగినట్లు అనిపించి ఉంటాయి అనగానే, అవునమ్మా నిన్నంతా జర్నీ చేసి వచ్చాను కదా, కొంచెం కళ్ళు తిరిగినట్లుగా నీరసంగా అనిపించింది అని అనగానే, నువ్వు ఇదంతా ఎవడు క్లీన్ చేస్తాడనుకుని అలానే నించున్నావు, ముందు ఇదంతా క్లీన్ చేయి అనగానే కనక మహాలక్ష్మి యొక్క ప్లేట్లు కప్పులు అన్నీ కూడా ఎత్తుతూ ఉంటుంది. యమున చాలా బాధపడుతూ ఉంటుంది. సహస్ర అంబిక ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఇకపోతే ఇంటి దగ్గర మాత్రం ఆదికేశవులు గౌరీ తన కూతురు అమెరికాలో ఉందని, మంచి అల్లుడు దొరికారని చాలా సంతోషంగా చూసుకుంటున్నాడని, తన కూతురు కాలు కందనివ్వకుండా చూసుకుంటున్నారని ఆదికేశవులు గౌరీ సంబరపడిపోతూ ఉంటే, ఇక్కడ మాత్రం కనక మహాలక్ష్మి చేత గొడ్డు చాకరీ చేపిస్తూ ఉంటారు విహారీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు. ఇక కనక మహాలక్ష్మి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. చాలా బాధపడిపోతూ ఉంటుంది. వెంటనే ఇక నాన్న అమ్మ మిమ్మల్ని మోసం చేస్తున్నాను, మిమ్మల్ని మోసం చేసినందుకు గానేమో ఆ దేవుడు నాకు ఏ శిక్ష విధిస్తున్నాడు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే విహారీ ఇంటికి వస్తాడు. విహారీ ఇంటికి రావడంతో వెంటనే ఇక సహస్ర ఈ విధంగా బావ అని చెప్పి వెళుతూ ఉంటుంది. అంబిక ఇక బావ అని వెళ్ళి ప్రేమగా గుండెకు హత్తుకోవడం కాదు సహస్ర, చెప్పింది మర్చిపోయావా, ఎక్కడికి వెళ్ళావు ఏంటి అని ఆరా తీసి ఈరోజు కాకపోతే రేపు విహారిని గుప్పెట్లో పెట్టుకుందామంటే కుదురుతుందా? లేదు కదా, నిలదీసి అడుగు, అసలు ఎక్కడికి వెళ్ళావు ఏంటి, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఇదంతా కూడా అడుగు అని అంటూ ఉంటే పాపం బావ ఫీల్ అవుతాడేమో పిన్ని అనగానే విహారీ ఫీల్ అవుతాడని కూర్చుంటే జీవితాంతం ఏదైనా జరగరంది జరిగితే నువ్వు ఫీల్ అవ్వడానికి ఇక నీకు జీవితాంతం సరిపోదు అని చెప్పి అంటూ ఉంటే, అవును పిన్ని నువ్వు చెప్పింది నిజమే అని చెప్పేసి ఈ విధంగా విహారీ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది సహస్ర. బావ నిన్ను కొంచెం ఒకటి అడగాలనగానే ఏంటి సహస్ర చెప్పు అని అంటూ ఉంటే, బావ నువ్వు నిజంగా ముంబైకి వెళ్ళావా అని అడగగానే ఒక్కసారిగా విహారీ షాక్ అయిపోతాడు. ఏంటి సహస్ర మళ్ళీ మొదటికి వచ్చావు, ఫోన్ చేసిన ప్రతిసారి కూడా ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు ఎక్కడున్నావు, వీడియో కాల్ చేయడం ఇదంతా ఏంటి అంటే నా మీద నీకు అవమానమా అనుమానమా లేకపోతే ఇంకా ఏంటి అని అడుగుతూ ఉంటే, అయ్యో బావా ఎందుకలా నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు, అంటే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిన రోజే ఆ లక్ష్మి కూడా ఇంట్లో నుంచి వెళ్ళింది, ఈరోజు నువ్వు హైదరాబాద్కి వచ్చినప్పుడే కనకమ్మ అంటే లక్ష్మి కూడా హైదరాబాద్కి వచ్చింది కదా అందుకే అని అంటూ ఉంటే, అయితే లక్ష్మి వెళ్ళిన రోజు నేను వెళ్ళానని, అంటే ఇప్పుడు నేను వచ్చిన రోజే తను వచ్చిందని, మేమిద్దరం కలిసి వెళ్ళి షికారులు తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి సహస్ర అని చెప్పి అడుగుతూ ఉంటే, అయ్యో అది కాదు బావా అనగానే, అది కాదని నువ్వు అంటున్నావు కానీ నీ మనసులో ఉన్నది అదే అని నాకు అర్థమవుతుంది అని ఈ విధంగా అంటూ ఉంటే, లేదు బావా నిన్నెందుకు నేను తప్పు పడతాను అని ఈ విధంగా అంటూ ఉంటుంది. వెంటనే నిన్ను ఇలా ఎలా ఎవరు ఉసుగొలుపుతున్నారో నా మీదకి నాకు బాగా తెలుసు సహస్ర, ఇంతకుముందు నువ్వు ఇలానే ఉన్నావా అని చెప్పి అడగగానే ఒక్కసారిగా సహస్ర బాధపడుతూ ఉంటుంది. సరే సరే అని చెప్పేసి సహస్ర ఇక క్షమాపణ చెప్పి విహారిని గట్టిగా పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. నువ్వు నాకు అబద్ధం చెప్తావని కాదు బావా, కానీ అలా నువ్వు నాకు దూరం అయితే నేను తట్టుకోలేను, నువ్వు నాకు మాత్రమే సొంతం అని చెప్పేసి అంటూ ఉంటుంది. విహారి ఇక బాధపడుతూ సహస్రాను ఇలా మోసం చేస్తున్నానని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇకపోతే కనక మహాలక్ష్మి గదిలో బాధపడుతూ ఉంటుంది కదా, వెంటనే ఇక జరిగిన దాని గురించి అంతా కూడా విహారికి చెప్తాడు పండు. ఇలా జరిగింది అలా జరిగిందని అంతా కూడా చెప్పడంతో, అవునా మరి నేను కనక మహాలక్ష్మికి ఫోన్ చేసి ఏమైనా గొడవ జరిగిందంటే ఏం జరగలేదని చెప్పింది అని చెప్పి వెంటనే ఇక కనక మహాలక్ష్మి గదిలోనికి వెళ్తాడు విహారి. అది చూసిన సహస్ర షాక్ అయిపోతుంది. వెంటనే ఏంటి కనక మహాలక్ష్మి ఇంట్లో ఏ గొడవ జరగలేదని చెప్పావు, మరి ఇంట్లో వాళ్ళందరూ నిన్ను ఇంట్లోకి రానివ్వకుండా అడ్డుకొని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమన్నారంట అని అంటూ ఉంటే, అయ్యో పండు అంతా చెప్పేశాడా అని అంటూ ఉంటే, చెప్పకుండా ఎలా ఉంటాను లక్ష్మమ్మ, విహారీ బాబు గారు మీరు కలిసే వెళ్ళారు, కానీ ఇంట్లో అందరూ కూడా ఏదో ఒక విధంగా మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తున్నారు, నేను తట్టుకోలేక నిజం చెప్దామనిపించింది, కానీ తర్వాత విహారీ బాబు గారు ఎంత బాధపడతారో మీరు జీవితాంతం బాధపడాల్సి వస్తుందని ఆలోచించాను అనగానే పండు ఒక నిమిషం అనగానే పండు బయటకు వెళ్ళిపోతాడు. విహారికి ఈ విధంగా అంటూ ఉంటాడు, ఏమైంది కనక మహాలక్ష్మి ఎందుకు కళ్ళు తిరిగినట్లు అనిపించాయా, హాస్పిటల్కి వెళ్దామా అనగానే అయ్యో అదేం లేదు విహారి గారు అని అంటూ ఉంటుంది. అయినా నువ్వు ఏమి తినకుండా ఇలా పూజలు పునస్కారాలు చేసుకుంటూ కూర్చుంటే కళ్ళు తిరగకుండా ఎలా ఉంటుంది, వెంటనే భోజనం చేయ అనగానే లేదు విహారి గారు మీరు భోజనం చేసిన ప్లేట్లోనే భోజనం చేయాలి అనగానే అది ఎలా కుదురుతుంది అని అంటూ ఉంటే, కుదురుతుంది విహారి గారు ఎలా ఒకలా వీలు చేసుకొని తినాలి అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి నిజంగా కనక మహాలక్ష్మి కోపంతో విహారి గారు మీరు నా మెడలో కట్టిన తాళిని తీసుకోండి, ఇది సహస్రమ్మ మెడలో పడే వరకు నాకు మీకు మనశ్శాంతి ఉండదు అని అనబోతుందా?